బీఆర్ఎస్ పార్టీకి హైకోర్టు బిగ్ షాక్ ఇచ్చింది. ఆ పార్టీ తరపున వేసిన పిటిషన్ను కొట్టేసింది. అంతేకాదు, నల్లగొండ జిల్లాలోని ఆ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయాలని ఆదేశించింది. ఇందుకోసం 15 రోజులు గడువు కూడా విధించింది. నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీసును అక్రమంగా నిర్మించారని, ఎలాంటి అనుమతులు లేకుండానే ప్రభుత్వ భూమిలో పార్టీ కార్యాలయాన్ని నిర్మించారని మంత్రి komatireddy venkat reddy ఆరోపించారు. ఈ అక్రమ కట్టడాన్ని కూల్చివేయాలంటూ మున్సిపల్ శాఖ అధికారుల్ని సైతం ఆదేశించారు. మున్సిపల్ అధికారులు సైతం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేసేందుకు సిద్ధమయ్యారు. మంత్రి ఆదేశాలతో బీఆర్ఎస్ పార్టీ అలర్ట్ అయింది. హైకోర్టును ఆశ్రయించింది. పార్టీ కార్యాలయాన్ని రెగ్యులర్ చేసే విధంగా మున్సిపల్ శాఖ అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పరిశీలించిన ధర్మాసనం పార్టీ కార్యాలయం కట్టిన తర్వాత ఏ రకంగా అనుమతిస్తారని సూటిగా ప్రశ్నించింది. కట్టక ముందు అనుమతి తీసుకోవాలి గాని కట్టిన తర్వాత ఎలా అనుమతి తీసుకుంటారని హైకోర్టు ప్రశ్నించింది. 15 రోజుల్లో పార్టీ కార్యాలయాన్ని కూలగొట్టాలంటూ మున్సిపల్ అధికారుల్ని ఆదేశించింది. అంతేకాదు, 1 లక్ష పరిహారం చెల్లించాలని బీఆర్ఎస్ పార్టీని ఆదేశించింది.